హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు తెలుసు నేను సాంగ్స్ కూడా రాస్తానన్న విషయం. సో ఇప్పుడు ఇది నా యొక్క ముప్పై ఆరవ పాట. కావాలంటే మీరు మన ఛానల్లోకి వెళ్ళి మొత్తం సాంగ్స్ అన్నీ చూసుకోవచ్చు. సో ఇక్కడ నుంచి ఏంటంటే మనం రెగ్యులర్గా ప్రతి మంగళవారము అలాగే ప్రతి శుక్రవారము మనము ప్రతి వారానికి రెండు సాంగ్స్ని మన ఆడియన్స్కి మన సబ్స్క్రైబర్లకు ఇవ్వాలని చెప్పేసి మనం పనిచేసుకుంటూ వెళ్తున్నాము. అందుకు మన టీం కూడా కష్టపడుతుంది. సో అంతేకాకుండా ఇక్కడ నుంచి మనం ఏం చేస్తున్నామంటే ఎవరైనా సరే కొంతమందికి పాట రాయగలిగే టాలెంట్ ఉంటుంది, కానీ మ్యూజిక్కి ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంతమందికి పాట అవసరం అవుతూ ఉంటుంది ఎవరికైనా కానీ, అంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కానీ లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తులకు కానీ ఏదన్నా సాంగ్స్ డెడికేట్ చేయాలన్నా, ఏదన్నా సర్ప్రైజ్ ఏదన్నా చేయాలన్నా కూడా, లేదంటే ఏదన్నా మీరు ఆల్బమ్స్ ఏదన్నా చేయాలనుకున్నా కూడా ఇక్కడ నుంచి మనము చేయదలుచుకుంటున్నాం. అంటే మనం చేసిస్తాం చాలా తక్కువ ప్రైస్కి. ఒక్కొక్క సాంగ్ తయారు చేయడానికి తక్కువ తక్కువగా మేము పదివేల రూపాయలు తీసుకుంటాం. అంటే మీరు సాంగ్స్ రాసి మాకు ఇస్తే ఐదు వేలు తీసుకుంటాం, లేదంటే గిన మేమే సాంగ్స్ రాసి మేమే మీకు మ్యూజిక్ చేసి ఇస్తే గిన మీకు పదివేల రూపాయలలో మేము మీకు సాంగ్స్ని ఒక ఇవ్వగలుగుతాం. సో అట్లా ఎవరికైనా కావాలంటే సాంగ్స్ కావాలి అంటే గిన దయచేసి మీకు మేము వాట్సాప్ నెంబర్ మేము స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాం. ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే మీరు మీ రిక్వైర్మెంట్స్ మాకు పంపిస్తే మేము మీకు కాంటాక్ట్లోకి వస్తాం. వచ్చిన తర్వాత అన్ని డీటెయిల్స్ మనము క్లియర్గా మాట్లాడుకోవచ్చు. సో ఇదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఏంటంటే పాట మీకు కావాలన్న పాట రాస్తాం, లేదంటే గిన మీకు మ్యూజిక్ కావాలన్నా మ్యూజిక్ చేస్తాం. సో ఈ రెండు మన తరపు నుంచి మీకు వస్తాయి. ఒకవేళ మీకు సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా సరే ఒక సాంగ్ డెడికేట్ చేయాలి, ఒక సాంగ్ రాసి పెట్టండి నేను కామెంట్లో మీరు పెట్టచ్చు. దానికి సంబంధించి కూడా మేము పాట రాసి పలాని సబ్స్క్రైబర్ ఈ కామెంట్ చేశారు, ఇది వాళ్ళకి పాట కావాలంటే మేము రాసామని మీ పేరును కూడా అక్కడ మేము మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఇదండి ఈరోజుది. ఇప్పుడు నేను ఈ ఈ ముప్పై ఆరవ పాటను నేను రాయడం జరిగింది. ఈ ముప్పై ఆరవ పాట వచ్చేసి మనకు అనగా అనగా ఒక ఊర్లో ఒక అందగత్తె ఉందంట అనే సాంగ్ని రాయడం జరిగింది. ఇది మీరు ఒకసారి వినండి, మీకు నచ్చితే గిన కామెంట్లు చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని మీలో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే గిన సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి మన ఛానల్లో సాంగ్స్ వస్తాయి, సినిమాకి సంబంధించిన వీడియోస్ వస్తాయి, రియల్ ఎస్టేట్కి సంబంధించినవి వస్తాయి, బిజినెస్ సంబంధించిన వీడియోస్ వస్తాయి. సో ఇట్లా మీకు ఈ త్రీ కేటగిరీకి సంబంధించినవన్నీ కూడా మీకు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఇది మీకు ఖచ్చితంగా ఛానల్ ఉపయోగపడుతుంది. సో ఎవరైనా సరే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మనం మ్యూజిక్ వీడియోతో మళ్ళీ వద్దాం. ఆ లోపల మీరు మనం రాసినటువంటి సాంగ్స్ని ఒకసారి చూసేయండి. Thank you.
అనగా అనగా ఒక ఊర్లో ఒకే ఒక అందగత్తె ఉందంట. అనగా అనగా ఒక ఊర్లో ఒకే ఒక అందగత్తె ఉందంట. ఆమె నవ్వులు తెల్లని పువ్వులు, ఆ చూపులు మెరుపుల వాల్టులు. ఆ నవ్వులకే పడిపోతారు, ఆ చూపులకే ఓడిపోతారు. ఆమెతో గడిపిన క్షణాలు నూరు జన్మలకు మరువని జ్ఞాపకాలు. నూటొక్క బిందెలతో అభిషేకాలు చెయ్యాలి. వందేళ్ళు ఒంటి కాలుపై తపస్సులు చెయ్యాలి. ఆమె నిన్ను చూడాలంటే తిరుమల మెట్లు మోకాళ్ళపై వందల సార్లు ఎక్కాలి. ఆ కుబేరుడి ఇంటికి అప్పులకై నువ్వు దర్శించాలి. ఆమెను నువ్వు తాకాలంటే అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావాలి. అలా నువ్వు వందల సార్లు అనుకోవాలి. ప్రతిరోజు యుద్ధాలే కొత్తగా చెయ్యాలి. సామ్రాజ్యాలు సైతం తనకి సృష్టించాలి. అప్పుడే తను నీ వశమయ్యే వరమిస్తుందంట. అనగా అనగా ఒక ఊర్లో ఒకే ఒక అందగత్తె ఉందంట. ఆ నవ్వులకే పడిపోతారు, ఆ చూపులకే ఓడిపోతారు. ఆమెతో గడిపిన క్షణాలు నూరు జన్మలకు మరువని జ్ఞాపకాలు. ఇండియన్ ఆర్మీతో ఒప్పందం చేసుకోవాలి. ఆ బ్రహ్మోస్ మిసైలే రంగంలో దించాలి. తన నిరంతర రక్షణ కొరకై ప్రపంచ బ్యాంకంతా నీదే అయ్యిండాలి. ఆ బంగారు గనులన్నీ నీ పేరున రాసుండాలి. తన తక్షణమే ఇంటెన్ కొరకై తన ఇష్టాలే నీకు కష్టాలవ్వాలి. తన కష్టాలు నీకు శాపాలవ్వాలి. తన సుఖాలే నీకు దుఃఖాలవ్వాలి. తన బంధాల్లో నువ్వు బందీనవ్వాలి. అప్పుడే తను నీ దాన్నయ్యే ఛాన్స్ ఇస్తుందంట. అనగా అనగా ఒక ఊర్లో ఒకే ఒక అందగత్తె ఉందంట. ఆ నవ్వులకే పడిపోతారు, ఆ చూపులకే ఓడిపోతారు. ఆమెతో గడిపిన క్షణాలు నూరు జన్మలకు మరువని జ్ఞాపకాలు.